భగవద్గీత నిజమైన విద్యకు పునాదిని ఎస్ఎస్సి విద్యార్థులకు దేవనాథ జీయర్ స్వామీజీ బోధ. బుధవారం సిద్ధార్థ విద్యా సంస్థల ఆధ్వర్యంలో మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాలలో విద్యార్థుల భవిష్యత్తును దిశానిర్దేశం చేసే ఉద్దేశంతో పదవ తరగతి విద్యార్థుల కోసం ఎగ్జామ్ ఛాలెంజెస్ మోటివేషనల్ సెషన్ అనే ప్రేరణాత్మక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామీజీ పాల్గొని విద్యార్థులకు సందేశం అందించారు. పిల్లలకు భారతీయ సంస్కృతి, సాంప్రదాయ విలువలు తప్పనిసరిగా నేర్పాలని అన్నారు. విద్యకు ఎప్పటికీ ఫుల్ స్టాప్ ఉండదని, ప్రతి వ్యక్తి జీవితం విద్యార్థిగానే ఉండాలని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా భగవద్గీతను అధ్యయనం చేయడం ద్వారా దాని ద్వారా క్రమశిక్షణ, ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారని అన్నారు. కార్యక్రమంలో ప్రజ్ఞా వికాస్ కోఆర్డినేటర్ ట్రస్మా జిల్లా అధ్యక్షులు యాదగిరి శేఖర్రావు ఆధ్వర్యంలో నిర్వహించబడడం గర్వకారణమని పాఠశాల నిర్వాహకులు శ్రీధర్రావు, హరిచరణరావు, రజితారావు, మణికారావు, సుమన్రావు తెలిపారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని అత్యంత ఆసక్తితో వీక్షించి జీయర్ స్వామీజీ ప్రసంగానికి విశేష స్పందన వ్యక్తం చేసినట్లు వారు పేర్కొన్నారు.
మీరు మీరు అల్లుల్ని సొంత అల్లుని బిడ్డని మన దేవేంద్ర స్వామి, కటారి దేవేంద్ర స్వామి, విద్యాధరి వెంకటేశ్వరరావు కొడుకు, చిన్న బిడ్డని మౌనిక. లైబ్రరీ. మనం అడగగానే పాఠశాలకు విచ్చేసి అందరికీ మంగళాశాసనాలు ఇచ్చినందుకు వారికి మరొకసారి ఈనాటి.
కోసం సమాజంలో మనం ఎలా బ్రతకాలని కోరుకుంటున్నామో దానికి seventeen thousand crores ఒక ప్లేయర్ని ఆక్షన్లో వాళ్ళ టీంలో వాళ్ళు ఆడేటట్టుగా వాళ్ళు చేర్చుకోవాలంటే ఆ ప్లేయర్
ఎక్కడైతే రాక్షసులు కానీ రకరకాల ఇబ్బందులు పెట్టే సమాజాన్ని కలుషితం చేసినటువంటి వ్యక్తుల్ని పరిచయం చేస్తారు.
సో లైఫ్లో కాన్ఫిడెన్స్ ఎలా పెంచుకోవాలి అని అంటే
తండ్రి దేవనాథ రామానుజ జీయర్ స్వామి గారు పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేస్తూ
పడుతుందో లేదో తెలియదు. ఎందుకు అని అంటే మన నేర్చు తెలియదు, గౌరవం లభిస్తుందో తెలియదు, ధనం కూడా లభిస్తుందో లేదో తెలియదు. అయిపోయిన తర్వాత ఏంటి ఆ క్లాస్, దాని తర్వాత ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్.
మొత్తం ఐదు పాఠశాలలకు సంబంధించినటువంటి హరి జాన్ రవీంద్రరావు గారికి వారి దంపతులకు స్వాగతం చెప్తూ, విద్యార్థులు కేవలం టెన్త్ క్లాస్ పిల్లలే, నాలుగు వందల మంది పిల్లలు ఉంటారు, ఆసీనులై ఉన్నారు. ఓన్లీ పదవ తరగతి వీళ్ళ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో డిఫరెంట్ ఆఫ్ ఎన్నో సంవత్సరాల నుంచి పాఠశాల నడుపుతా ఉన్నారు రవీంద్రరావు గారు. ప్రభుత్వ టీచర్ నా దగ్గర శిశిర్ చంద్ర ఐదు వేల రూపాయల బహుమానం రాష్ట్ర రాష్ట్ర పక్కచ. సో ఈ ధనుర్మాసంలో భాగంగా వికాస్ తరంగిణి ఆధ్వర్యంలో దానికి అనుబంధ సంస్థ అయినటువంటి ప్రజ్ఞా వికాస్ భారతదేశము భారతదేశం యొక్క ప్రాముఖ్యత, భారతదేశం యొక్క సంస్కృతి ఔన్నత్యాన్ని చాటి చెప్పాలనే ముఖ్య ఉద్దేశంతో స్వామీజీ కంకణం కట్టుకొని ముఖ్యంగా చిన్నజీయర్ స్వామి గారు ప్రజ్ఞా వికాసం స్థాపించి సెంట్రల్ కమిటీ దీనికి సంబంధించిన అనుబంధ సంస్థలన్నీ కూడా కేవలము పెద్దవారికి కాదు, ఇది తల్లిదండ్రులకు, సమాజంలో ఉన్న పెద్దవాళ్ళ కన్నా ముఖ్యంగా చిన్నారులకు నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ పిల్లల లోపల భక్తి భావాన్ని, అది ఏ కులం ఏ మతం అని కాకుండా, హిందువా ముస్లిమా క్రిస్టియన్ అని కాకుండా, ఇతర మతాలని కాకుండా, ఇతర కులాలని కాకుండా, భారతదేశం యొక్క అంటే భారతీయత, నేను ఒక ఇండియన్, నేను ఒక దేశభక్తుని తయారు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వాలు అనేక స్వచ్ఛంద సంస్థలు ఉండొచ్చు, వాటికన్నా ఎక్కువ నాకు వచ్చిన ఆలోచన నేను ఎందుకు చేయకూడదనేది స్వామీజీ ఎన్నో దేశాల్లో ఇలా అమెరికాలో దాదాపు ఇరవై ఐదు వేల మంది పిల్లలు ఈరోజు ప్రజ్ఞా వికాస్ సంబంధించిన విద్యార్థులు ఎలా విద్య నేర్చుకుంటా ఉన్నారు. మన పిల్లలందరికీ కూడా అంటే ప్రభుత్వ ప్రైవేట్ పిల్లల లోపల చిన్నారుల లోపల వైట్ పేపర్ ఉంటుంది, ఒక వాల్యూస్ను, ఎథిక్స్ను, మేనర్స్ను, కుటుంబం అంటే ఏంటి, కుటుంబం యొక్క బాధ్యతలు ఏంటి, సమాజం అంటే ఏంటి, పెద్దలు అంటే ఏంటి, గౌరవాన్ని, ప్రేమను, గౌరవం వేరు ప్రేమ వేరు, ఇట్లాంటి అన్నింటినీ కూడా కాంప్రమైజ్ వేరు, అడ్జస్ట్మెంట్ వేరు, ఇట్లాంటి అన్నింటినీ కూడా కొంత ఎథిక్స్లో జోడించి ఖచ్చితంగా పిల్లల లోపల ఎంతో కొంత నేను నేర్పాలనే ఉద్దేశంతో ధనుర్మాసంలో రాష్ట్ర పర్యటన చేస్తూ ఉన్నారు.
ప్రపంచంలో ప్రతి వ్యక్తి నిత్య విద్యార్థి. విద్య అంటే తెలుసుకొనుట.
ఎలా బ్రతకాలి, ఎలా ప్రవర్తించాలి, మనిషిగా మనకు ఉండవలసినటువంటి విలువలు సంస్కారాలు ఏమో అది మనకి విద్య అని చెప్పాలి. కానీ మనకు తెలిసిన విద్య ఇప్పుడున్నటువంటి విధానం కేవలం మనని ఒక వ్యక్తిగా నిలబెట్టడం కోసమే తప్ప మనిషిగా నిలబెట్టడం కోసం కాదు అని పెద్దల అభిప్రాయం. మీరంతా ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇప్పుడే చెప్పారు శేఖర్రావు గారు, వారు ట్రస్మా గౌరవాధ్యక్షులుగా ఉన్నారు, అంటే తెలంగాణ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్. పిల్లలతో మంచి సంబంధము, అందరూ బాగుండాలి, పిల్లలంతా ఎదిగే యువతరం కదా, వీళ్ళకి విలువలను ఇవ్వాలి అని వారు సమాజం కోసం ఆలోచించే సమయంలో జిఎస్ వారితో పరిచయం ఏర్పడింది. చిన్నజీయర్ వారి గురించి మీరంతా విని ఉంటారు. వికాస తరంగిణి అని ఒక సేవా సంస్థను కూడా నిర్వహిస్తారు. ఎన్నో సంస్థల్లో వికాస తరంగిణి అని సామాజికంగాను ఆధ్యాత్మికంగాను సమాజానికి సేవను అందించడానికి నిర్వహించబడే సంస్థ. దాంట్లో ప్రజ్ఞా వికాస్ అని ఒక విభాగం, అంటే పిల్లలకి విలువలని మనం చెప్పాలి, మన భారతీయ విజ్ఞానం దానితో ఉండేటువంటి సంస్కారాన్ని మనం పిల్లలకి ఇవ్వాలి అని ప్రజ్ఞా వికాస్ పేరుతో ఒక విభాగాన్ని నిర్వహిస్తారు. శేఖర్రావు గారు జిఎస్ వారు పరిచయం అయిన తర్వాత ఈ ప్రజ్ఞా వికాస్ ద్వారానే మనం విలువలని మనం ఇవ్వగలుగుతాము అని వారు విశ్వసించి దాంట్లో నేను కూడా సేవలను అందిస్తాను అని వారు సిద్ధపడితే జిఎస్ వారు తెలంగాణ రాష్ట్ర ప్రజ్ఞా వికాస్ కోఆర్డినేటర్గా వారికి బాధ్యతలు ఇచ్చారు. వారికి ముందుగానే ట్రస్మా అంటే స్కూల్స్తోనూ స్కూల్స్ మేనేజ్మెంట్తోనూ మీలాంటి విద్యార్థులతో ఒక మంచి పరిచయం అనుబంధం ఉండడం చేత ప్రజ్ఞా వికాస్ను కూడా మీలాంటి పిల్లలకు అందించాలి అని మరింత వారు కృషి చేస్తున్నారు. వారిని ఈ సందర్భంగా మేము అభినందిస్తున్నాం. పెద్ద పెద్ద స్టార్స్ అంటే ఇక చెప్పక్కర్లేదు, వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ రైట్స్ కూడా కొంత తీసుకుంటారు టీమ్స్ కోసం, అవునా? సో అంతంత మనీ మన ఇంజనీర్ గారు సంపాదిస్తారా? సరే, ఒక డాక్టర్ బాగా సంపాదిస్తాడా, ఒక యాక్టర్ బాగా సంపాదిస్తాడా? ఒకసారి మేకప్ వేసుకోవడానికి, ఒక సంతకం చేయడానికి ఒక ఫిలిం కన్స్ గవర్నమెంట్కి వచ్చే కొంత ట్యాక్స్, ఆర్టిస్టులకి మూవీ మేకర్స్కి, డాక్టర్ కంటే ఒక ప్రొఫెషనల్, సమాజానికి ఆరోగ్యాన్ని ఇవ్వాలనుకునే ఒక ప్రొఫెషనల్ కంటే ఒక actor can mo earn more money.
There are so many ways in the society to earn money. మోసం చేసేవాడు. The purpose of education is not to earn money, to know the values and to lead our life like a perfect human. అందుకోసం విద్య కావాలి. కానీ అన్ఫార్చునేట్లీ మీరు నేర్చుకుంటున్న విద్య ఏమైనా వాల్యూస్ చెప్తుందా? How to respect society, how to respect parents, how to respect teachers or elders, how to respect a friend, ఎక్కడన్నా ఉందా? సో విలువలు లేవు, సంస్కారాలు లేవు. పోనీ దీనివల్ల మనకేదైనా ప్రయోజనం ఉందా అంటే వేల మంది ఇంజనీర్లు తయారవుతున్నారు ఎవ్రీ ఇయర్. అన్ఎంప్లాయ్మెంట్, స్వతంత్రంగా బతకలే. అలానే ఒక గవర్నమెంట్ జాబ్ ఏదైనా వస్తుందని నమ్మకం లేదు. ప్రైవేట్ సెక్టార్లో మనం ఒకవేళ వెళ్ళినా మనకు నచ్చకపోయినా వాడికి నచ్చకపోయినా మళ్ళీ మన అన్నీ ప్యాక్ చేసుకొని వచ్చేయాలా లేదా? సో అందుకోసం ఈ విద్య ఉపయోగపడుతుంది ఈనాడు. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీస్లో భారతీయులు ఎప్పుడు బానిసలుగానే ఉంచాలి అని బ్రిటిషర్స్ డిజైన్ చేసినటువంటి సిస్టమ్, పాలసీ, దాన్ని మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ అని అంటారు. Unfortunately still we are implementing the same which was designed by Britishers once. అందుకోసమే మన ప్రధాని మోడీ గారు he want to change the policy of education in our country. దాంట్లో మన విలువలని చెప్పాలి, మన భారతీయత, దానికి ఉండేటువంటి సత్యత్వాన్ని లేకపోతే దానికి ఉండేటువంటి గొప్పతనాన్ని చెప్పాలి అని కొంతవరకు వారు మన ప్రభుత్వం తరపున ఎడ్యుకేషనల్ పాలసీని కొంత మార్చాలి అని ప్రయత్నం ఆరంభించారు. చాలా సంతోషం. ఆరంభించారు. మనకి మన గీతా జయంతి అని ఒక ఈవెంట్ జరిగింది తెలుసునా? కానీ లోకానికి తెలిసింది ఇప్పుడు, లోకానికి తెలిసింది మా.
నారాయణ శ్రీనివాస్ రెడ్డి గారు, ట్విన్ సిటీస్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు.